Mathrutvam O Bharya Manovedana. కథ రచన Nధనలక్ష్మి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఏమ్మా, డాక్టర్ గారు ఏమన్నారు అంటూ హాస్పిటల్ నుండి వచ్చిన కోడల్ని వ్యంగ్యంగా అడిగారు అరుణగారు. అది అత్తయ్య, ఇద్దరం హెల్తీగా ఉన్నాం, మెడిసిన్స్ మూడు నెలలు వాడమని చెప్పారు చెప్పింది కోడలు. అనుకున్నా ఇదే జవాబు మళ్ళీ వింటాన్ని. వెళ్ళిన ప్రతి హాస్పిటల్ డాక్టర్ ఇదే మాట అంటున్నారు, కానీ ఫలితం మాత్రం శూన్యం. సౌమ్య కాస్త చిన్నబుచ్చుకుంది. అది గమనించిన కిరణ్, అమ్మా, డాక్టర్ చెప్పిందే కదా మేం చెబుతున్నాం, నువ్విలా వెటకారంగా మాట్లాడడం ఏమాత్రం నచ్చడం లేదు అన్నాడు. ఇంకేం చేయమంటావు నువ్వే చెప్పు కిరణ్. పెళ్ళై నాలుగేళ్లైనా ఎటువంటి శుభవార్త మీరు చెప్పడం లేదు. మీతో పాటు పెళ్ళైన నీ ఫ్రెండ్ వర్ధన్ గాడికి ఓ కొడుకు, పక్కింటి సరోజగారి అబ్బాయికి పెళ్ళై ఏడాది గడిచిద్దో లేదో వారికి కూడా కవల పిల్లలు పుట్టారు. కానీ మన ఇంట్లో ఆ ప్రశ్నకు సమాధానం మాత్రం దొరకడం లేదు. బయటకు వెళ్లాలంటే భయం వేస్తోంది, ఎక్కడ మనవడు మనవరాలి గురించి అడుగుతారో అని. వారికి సమాధానం చెప్పలేక ఇంట్లోనే ఉంటున్నాను. నా తల రాతలో రాసిపెట్టి లేదేమో మనవడితో ఆడుకునే అదృష్టం. సర్లే, ఎన్నో అనుకుంటాం, అన్నీ అవుతాయా? వంట సిద్ధం చేసి టేబుల్పై పెట్టాను, తినేసి నిద్రపోండి అంటూ తన బాధను చెప్పేసి తన రూంలోకి వెళ్తూ కోడలు సౌమ్య వైపు కోపంగా అసహ్యంగా చూస్తూ వెళ్ళిపోయారు అరుణగారు. అత్తయ్య పిల్లల కోసం చాలా ఆశగా ఎదురు చూస్తున్నారండి, కానీ మనకెందుకు ఇలా జరుగుతోంది? ఇద్దరిలోనూ ఎటువంటి లోపమూ లేదు, మనం రెగ్యులర్గా కలుస్తూనే ఉన్నాం, ఎటువంటి ప్రికాషన్స్ వాడడం లేదు కదా. కానీ ఎందుకు నేను గర్భవతి కాలేకపోతున్నాను? బాధగా అంది సౌమ్య. అబ్బా, మనకేమీ వయసు దాటిపోలేదు సౌమ్య. అమ్మ గురించి నీకు తెలిసిందే కదా. అమ్మ అన్న మాటల గురించి ఆలోచించి మనసును కష్టపెట్టుకోకు. పోనీ మీరింకో పెళ్లి చేసుకుంటే అత్తయ్య కోరిక నెరవేరుతుందేమో కదండి. పెళ్ళే కదా, చేసుకుంటా. నువ్వే అమ్మాయిని చూడు, అలాగే నీకోసం కూడా ఓ మంచి అబ్బాయిని చూసుకో. ఇద్దరం కలిసి ఒకే మండపంలో పెళ్లి చేసుకుందాం, ఖర్చులు కూడా కలిసి వస్తాయి. ఏమంటావు? ఏమండి, ఏంటండి అంత మాట అన్నారు? మీరు నా ప్రాణమండి. ఈ తనువు ఈ మనస్సు మీదే, మరెవరికీ చోటు ఇవ్వలేనండి. మరి నేనెలా ఇంకో అమ్మాయిని నా జీవితంలోకి తెచ్చుకోగలను? ఈ శరీరంలో ప్రాణం ఉన్నంత వరకు సౌమ్యని మరవడం జరగదు. క్షమించండి, చాలా తప్పుగా మాట్లాడాను.
నేను చాలా హర్ట్ అయ్యాను, దానికి పనిష్మెంట్గా ఈ రోజంతా నిన్ను వదిలిపెట్టను అంటూ సౌమ్యను అలుక్కుపోయాడు. ఆ రోజును ఇద్దరికీ మధురమైన రాత్రిగా మలుచుకున్నారు. సౌమ్య కిరణ్లది ప్రేమ వివాహం. ఇరువైపులా పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. ఒక్క పిల్లలు లేరన్న లోటు తప్ప వారి మధ్య ప్రేమకు ఏ లోటు లేదు. అరుణ్ గారికేమో మనవడు మనవరాలు పుడితే వారితో సమయాన్ని గడపాలని కోరిక. బంధువుల ఇరుగు పొరుగు వారి అందరి ఇళ్లల్లో పిల్లలున్నారు. తమ ఇంట్లో లేరన్న బాధ ఒక కారణమైతే ఎక్కడికి వెళ్తున్నా అడిగే ప్రశ్నలు మరో కారణం. సౌమ్య కూడా పిల్లలు కలగాలని కనిపించిన ప్రతి దేవుణ్ణి వేడుకుంటుంది. వాళ్ళ అత్తయ్య చెప్పినట్లుగా నోములు చేస్తూ ఉపవాసాలు చేస్తుంది. కానీ ఫలితం మాత్రం శూన్యం. తిరగని హాస్పిటల్ లేదు, మొక్కని దేవుడు లేరు. ప్రతిరోజు అరుణ్ గారు ఏదో ఒకటి పిల్లల గురించి అనడం, సౌమ్య ఏడుస్తూ ఉండడం, అది విని కిరణ్ నచ్చజెప్పడం ఇదే తంతు. ఏంటి సౌమ్య, పూరీ చేసినా ఓట్స్ తింటున్నావు? అదేమీ లేదండి, డైట్ మారుస్తున్నా. సౌమ్య, ఇలా తిండి కంట్రోల్ చేసుకుంటే పిల్లలు పుట్టరు. కడుపు నిండా తిని మనం ప్రేమగా ఉంటే పుడతారు, తిను అంటూ బలవంతంగా పూరీ తినిపించాడు కిరణ్. ఆఫీస్కి వెళ్తూ, అత్తయ్య మీకోసం గుత్తి వంకాయ కూర, కొబ్బరి పచ్చడి, క్యారెట్ ఫ్రై చేశాను, మీరు రైస్ ఒకటి పెట్టుకుంటే చాలు. సరే సౌమ్య, మీరిద్దరూ రేపు ఆఫీస్కి సెలవు పెట్టండి. ఎందుకమ్మా అడిగాడు కిరణ్. నీ చెల్లెలు అనుకి సీమంతర్రా, మొన్ననే మీ పిన్ని వచ్చి నన్ను సౌమ్యని పిలిచి మరీ వెళ్ళింది. అది కాదమ్మా, సౌమ్య ఇప్పటికే చాలా లీవ్స్ పెట్టుకుంది, మళ్ళీ లీవ్స్ అంటే కొంచెం కష్టమవుతుందేమో. అవన్నీ నాకు తెలీదు, మనం ఫంక్షన్కి వెళ్ళాలి అంతే. సరే రా సౌమ్య, మనకి లేట్ అవుతుంది. బైక్పై వెళ్తూ, అమ్మకి తోడుగా పక్కింటి సరోజ గారు వెళ్తారులే, ఆవిడ్ని కూడా మా పిన్ని పిలిచిందట. ఏమండి, నేను సర్ని రిక్వెస్ట్ చేసి వీకెండ్స్లో వర్క్ చేస్తానని చెప్తాను, మనం ఫంక్షన్కి వెళ్దాం, అత్తయ్య బాధపడ్డం నేను చూడలేను. సరే నీ ఇష్టం. మరుసటి రోజు ఫంక్షన్కి అటెండ్ అయ్యారు. ఆ ఫంక్షన్కి వచ్చిన వారిలో ఎవరో అబ్బాయి ఏడుస్తూ ఉంటే సౌమ్య ఎత్తుకుంది. ఆ అబ్బాయి కూడా ఏడుపు ఆపేసి కిలకిలా నవ్వుతున్నాడు. అక్కడున్న కిరణ్ తరఫున బంధువులు అంతా మీరెప్పుడు శుభవార్త చెప్తారంటూ అడుగుతూనే ఉన్నారు. కిరణ్ త్వరలోనే చెప్తానంటూ నవ్వుతూ సమాధానం చెప్తూ ఫంక్షన్ పనుల్లో సాయం చేస్తున్నాడు. అరుణ్ గారిని ఇదే ప్రశ్న అడుగుతూ ఉంటే నవ్వుతూ సమాధానం దాటేసింది. ఎక్కడికి వెళ్ళినా ఇదే ప్రశ్న ఎదురుతూ ఉంటే పిల్లాడిని ఆడిస్తున్న కోడల వైపు కోపంగా చూసింది. అత్తయ్య తన వైపు ఎందుకు కోపంగా చూసిందో అర్థం కాక బాధగా అనిపించి ఆ అబ్బాయిని వాడి కన్నతల్లికి చేర్చి పనుల్లో సాయం చేస్తుండిపోయింది. సీమంతం జరుగుతున్న అనుకి తాను కూడా పసుపు రాసి కుంకుమ పెట్టాలని సౌమ్య ముందుకు వెళ్తుంటే, అమ్మా, అను కిచెన్లో గిఫ్ట్స్ పెట్టాను, ఎక్కువగా ఉన్నాయి, కాస్త సాయంగా రమ్మంటూ లోపలికి పిలుచుకుని వెళ్ళింది అను వాళ్ళ అమ్మ. చెప్పండి చిన్నత్తయ్య, గిఫ్ట్స్ ఎక్కడున్నాయో? గిఫ్ట్స్ అనేవి ఏవీ లేవిక్కడ. అయినా ఏ మొహం పెట్టుకుని నా బిడ్డకి పసుపు రాసి ఆశీర్వదించాలని అనుకున్నావు? పెళ్ళై నాలుగేళ్లైనా ఇంతవరకు ఏ శుభవార్త లేదు. నీ మొహం చూస్తుంటే అర్థమవుతోంది పిల్లలు ఇకపై పుట్టరేమోనన్న అనుమానం వస్తోంది. నీలాంటి గొడ్రాలు నా బిడ్డని ఆశీర్వదించకూడదు అందావిడ. ఏదో ఫోన్ వస్తే మాట్లాడుతూ కిరణ్ అటువైపుగా వచ్చి వీరి మాటలు విన్నాడు. కోపంగా వారి వద్దకు వచ్చాడు. పిన్ని, అసలు మీరు ఆడవారేనా? బిడ్డలు లేరన్న ఒకే ఒక్క కారణంతో నా భార్యను అవమానించే హక్కు మీకు ఏమాత్రం లేదు. మీరే కదా మా ఇంటికి వచ్చి ఫంక్షన్కి రమ్మని ఆహ్వానించారు. అందుకే కదా మేము ఇక్కడికి వచ్చాం. ఇలా పిలిచి అవమానించడం సబబేనా? ఈ ఫంక్షన్కి రావడం కోసం మేమిద్దరం వీకెండ్స్లో వర్క్ చేస్తామని పర్మిషన్ తీసుకుని ఇక్కడికి వచ్చినందుకు మాకు బాగానే బుద్ధి చెప్పారు అన్నాడు. అరుణ గారిని సౌమ్యని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు కిరణ్. జరిగిన దానికి ఏడుస్తున్న సౌమ్యని తన మాటలతో ఓదార్చాడు. సీమంతం ఫంక్షన్లో జరిగిన విషయం అరుణ ద్వారా విన్న పక్కింటి సరోజ గారు, సౌమ్యకి ఏదో ప్రాబ్లం ఉన్నట్లుగా ఉంది, అందుకేనేమో తనకి పిల్లలు పుట్టడం లేదు. అమ్మకాలేని అమ్మాయి జీవితం ఎప్పటికీ అసంపూర్ణమే. తన వల్ల మీ వంశం ఆగిపోకూడదు. నా మాట విని కిరణ్కి మరొక పెళ్లి చేయండి అంటూ ఉచిత సలహా ఇచ్చింది. అప్పుడే ఆఫీసు నుండి తిరిగి వచ్చిన కిరణ్, సౌమ్య ఆ మాటలు విన్నారు. వారెవా ఆంటీ, ఏం సలహా ఇచ్చారు? సౌమ్య ప్లేస్లో మీ కూతురు అక్షర ఉంటే ఇలాగే సలహా ఇస్తారా? ఒకరి జీవితంలో జోక్యం చేసుకునే హక్కు మీకు లేదు. అయినా ప్రాబ్లం ఉండేది సౌమ్యలో కాదు, నాలో. మీరు మనిషేనా? మొన్న మీకు జ్వరం వచ్చి చూసే దిక్కు లేకపోతే నా భార్య దగ్గరుండి సపర్యలు చేసింది. కనీసం ఆ కృతజ్ఞత కూడా లేదు. దయచేసి మా ఇంటికి రాకండి అన్నాడు. సరోజ గారు సిగ్గుతో తలదించుకొని తన ఇంటికి వెళ్ళిపోయారు. ఏమిటి కిరణ్, ఏమంటున్నావు? నీలో లోపం ఉందా? అవునమ్మా, డాక్టర్ ఇందాకే కన్ఫర్మ్ చేశారు. మెడిసిన్ వాడితే వన్ ఆర్ టూ ఇయర్స్లో నయమయ్యే ఛాన్స్ ఉందని చెప్పారు. ఏమో, నాకు ఎప్పటికీ నయం కాకపోతే సౌమ్య జీవితం నాశనం అవుతుందేమో కదా. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నా. సౌమ్యకి విడాకులిస్తాను. తాను ఇంకో పెళ్లి చేసుకుని పిల్లల్ని కని అమ్మ అవుతుంది. అందరి చేత మాటలు పడే కర్మ తనకుండదు. అదేంట్రా అలా అంటావు? అమ్మాయికి, అందులో నీ భార్యకి మరో పెళ్ళెలా చేస్తారు? తనలో లోపం ఉంటే నేను ఇంకో పెళ్లి చేసుకోవచ్చు. అదే లోపం నాలో ఉంటే మాత్రం తను చేసుకోకూడదు. వారేవా, ఏం చెప్పావమ్మా! సౌమ్య ప్లేస్లో నీ కూతురు ఉంటే ఇలాగే ఆలోచిస్తావా? లేదుగా, అత్తగా కాకుండా అమ్మగా ఆలోచించు. అమ్మా, అది కుదరదా? కనీసం ఓ ఆడదానిగా తన బాధను అర్థం చేసుకో అమ్మా.
అరుణ గారికి తను చేసిన తప్పేమిటో అవగతం అవడంతో బాధపడుతూ తన రూంలోకి వెళ్ళిపోయింది. ఏమండి, ఎందుకు మీలో లోపం ఉన్నట్లు చెప్పారు? కావాలనే చెప్పాను సౌమ్య. నాలో లోపం ఉందంటే నిన్ను పిల్లల గురించి పదే పదే అడుగుతూ విసిగించడం మానేస్తారు. ఆడవారిలో లోపం ఉంటే వేలెత్తి చూపే సమాజం అదే లోపం మగవారిలో ఉంటే సైలెంట్గా ఉంటారు. దేవుడు బిడ్డ విషయంలో నన్ను చిన్నచూపు చూస్తున్నా భర్త విషయంలో మాత్రం చాలా గొప్ప వరాన్నే ఇచ్చాడు అంటూ సౌమ్య కన్నీరు పెట్టుకుంది. కిరణ్ ప్రేమగా తన్ని గుండెలు కత్తుకుని చూస్తుండు, సౌమ్య, త్వరలో మన జీవితంలో కూడా దేవుడు సంతోషాల్ని తీసుకుని వస్తాడు అన్నాడు. కిరణ్ మాటల ప్రభావం అరుణ గారి మీద బాగానే పనిచేసింది. సౌమ్యను ప్రేమగా చూడడం మొదలుపెట్టారు. కిరణ్ కూడా వాళ్ళమ్మలో వచ్చిన మార్పుకు ఆనందపడ్డాడు. రోజులు అలా సరదాగా దొర్లిపోతూ ఉండగా ఒకరోజు టీవీలో అప్పుడే పుట్టిన పసికందును చెత్తకుప్పలో వదిలిపెట్టి వెళ్ళిపోయారు అని న్యూస్ టెలికాస్ట్ చేస్తున్నారు. నాకు బిడ్డలు పుట్టాయని తెలిసి ఎంత బాధపడుతున్నా, అలాంటిది ఆ పసికందును ఎలా అండి చెత్తకుప్పలో విసిరేసి వెళ్ళారు? వాళ్ళకు కొంచెం కూడా పాపం అనిపించలేదా? ఏమండి, మనం ఆ బిడ్డను తెచ్చుకుందామా అని సౌమ్య అడగడంతో తప్పకుండా ఇప్పుడే వెళ్దాం, ఇక నుంచి మన బిడ్డగా తను పెరుగుతుంది అంటూ నేరుగా న్యూస్ ఛానల్ దగ్గరికి వెళ్ళి వివరాలు తెలుసుకున్నారు. కిరణ్, సౌమ్య కావలసిన ఫార్మాలిటీస్ అన్నింటినీ పూర్తి చేసి పాపను తెచ్చుకున్నారు. ఆనాటి నుండి పాపే వారి లోకమైంది. కంటికి రెప్పలా చూసుకుంటూ ఉన్నారు. ప్రతి నెల సౌమ్యని పాపని కలిపి రకరకాల ఫోటోలు తీసి వాటిని గోడలపై అందంగా అలంకరించేవాడు కిరణ్. తమ జీవితాల్లో వెలుగులు నింపిన పాప అంటే ఇద్దరికీ పంచప్రాణాలు. పాపకి శిశిర అని పేరు పెట్టుకున్నారు. ఎన్నో ఏళ్లుగా కోర్టులో మగ్గుతున్న తమ పూర్వీకులకు సంబంధించిన ఆస్తి ఇకపై సౌమ్యదేనని కోర్టు వారు తీర్పిచ్చారు. అదంతా శిశిర తమ జీవితంలోకి రావడం వల్లనే అని తమ ఇంటి మహాలక్ష్మిగా భావించారు. అరుణ్ గారు కూడా కొడుకు కోడలు సంతోషమే ముఖ్యమని భావించి పిల్లల గురించి ఏ రోజు ప్రస్తావించలేదు. పాప అమ్మ అంటుంటే సౌమ్య ఎంతో పొంగిపోయేది. పాపకి మూడు ఏళ్లు ఉన్నప్పుడు సౌమ్య కళ్ళు తిరిగి పడిపోయింది. కంగారు పడిన కిరణ్ డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్లారు. సౌమ్య నెల తప్పిందని చెప్పారు డాక్టర్. రెగ్యులర్ చెకప్ చేయించుకోవాలి, ఈ మందును ప్రతిరోజు క్రమం తప్పకుండా వాడండి అని డాక్టర్ సూచనలు ఇచ్చారు. ఇంటికి చేరుకుని శిశిరని ఎత్తుకొని ముద్దులతో ముంచెత్తి, రే కన్నా, నువ్వు ఆడుకోవడానికి తమ్ముడు రాబోతున్నాడు అని ఆనందపడ్డారు ఇద్దరు. అరుణగారు కూడా ఎంతో సంతోషించారు. మాతృత్వంలోని ప్రతి క్షణాన్ని ఎంతో ఆనందంగా ఆస్వాదిస్తోంది సౌమ్య. శిశిర వల్లే తమకి ఈ అదృష్టం దక్కిందని వాళ్ళ నమ్మకం. కొన్ని నెలల తర్వాత సౌమ్యకి కవలలు పుట్టారు. ఆ పిల్లల్ని చూసి ఎంతో ఆనందపడ్డారు. శిశిర అయితే తన తమ్ముళ్ళని ఇద్దరినీ చూసి తెగ ముద్దులు పెడుతూ, మమ్మీ నా కోసమే ఇద్దరు వచ్చారు, thanks mummy అంటూ సౌమ్య మొహాన్ని ముద్దులు పెట్టింది. మరి పప్పాకు లేదా అని అనడం ఆలస్యం, కిరణ్ను చేరి ముద్దులు పెట్టింది శిశిర. దీక్షిత్, దక్షిత్ అని పేర్లు పెట్టారు పిల్లలకి. పిల్లలు ప్రతి పుట్టినరోజుకి కొంతమంది పిల్లల్ని దత్తత తీసుకొని చదివిస్తూ ఉన్నారు. దీక్షిత్ దక్షిత్లను ఎవరైనా ఏమైనా అంటే శిశిర అసలు ఊరుకోదు. చివరికి అమ్మా నాన్న అయినా సరే. శిశిరకు తన తమ్ముళ్ళ పైనున్న ప్రేమను చూసి మురిసిపోయేవారు సౌమ్య, కిరణ్. శిశిర, దీక్షిత్, దక్షిత్ అల్లరి కేరింతలతో ఆనందంగా వారి జీవితం సాగిపోతోంది. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.